TET నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ కూడా టెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నారండి. మనం డైలీ క్లాసెస్లో కూడా TET నోటిఫికేషన్ ఇస్తారు ఇస్తారు ఇస్తారని 2 డేస్ బ్యాక్ కూడా నేను ఒక వీడియో అయితే పెట్టాను కదండి. 2 డేస్లో మనకి TET నోటిఫికేషన్ ఉంది, న్యూస్ పేపర్లో అయితే వచ్చిందని అయితే చెప్పాను కదండి. సో మనకైతే TET నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మనకి TET exam వచ్చి డిసెంబర్ 10 నుంచి మనకైతే ఎగ్జామ్ అండి. మనకి TET exam వచ్చేసి 2 సెక్షన్లు అయితే జరుగుతుందండి. మొదటిది వచ్చేసి 9:30 నుంచి 12 వరకు అండి. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసి 2:30 to 5 వరకు అయితే మనకి ఎగ్జామ్ అనేది జరగడం అయితే జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఎగ్జామ్ జరిగేది కూడా ఆఫ్లైన్ కాదండి, ఆన్లైన్ ఎగ్జామేనండి. కాకపోతే మనకి ఏంటంటే నార్మలైజేషన్ ఎఫెక్ట్ అయితే మరలా ఈ టెట్లో కూడా మనం ఎదుర్కోవాల్సిన అయితే ఉంటుందండి. ఇంకా అందరూ కూడా అన్నిటికీ సిద్ధపడిపోండి. నెక్స్ట్ మీకు ఈ TET ఎగ్జామ్కి దరఖాస్తులు మనం పెట్టుకోవడానికి అయితే మనకి రేపటి నుంచి నవంబర్ 23 వరకు కూడా మనకి అవకాశం అయితే కల్పిస్తున్నారండి మనం TET ఎగ్జామ్కి అప్లై చేసుకోవడానికి. TET exam వచ్చేసి డిసెంబర్ 10న మనకి స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ జనవరి 19న అయితే మనకి TET ఫలితాలు అనేవి విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మనకి హాల్ టికెట్స్ వచ్చేసి డిసెంబర్ 3 నుంచి మనకి హాల్ టికెట్లు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మనకి 10న ఎగ్జామ్ కాబట్టి డిసెంబర్ 3 నుంచి మనకైతే హాల్ టికెట్లు అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ TET exam సంబంధించిన కీ వచ్చేసి మనకి జనవరి 2వ తారీఖున అయితే మనకి కీ అనేది రిలీజ్ చేస్తారండి. మనకి 2వ తారీఖున కీ రిలీజ్ చేస్తారు కదండి. కీకి సంబంధించి మనకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా మనకి అభ్యంతరాలు అనేవి మనం పెట్టుకోవడానికి అయితే ఉంటుందండి. తుదికి అనేది జనవరి 13న అయితే రిలీజ్ చేస్తారండి. ఫలితాలు వచ్చేసి జనవరి 19న అయితే మనకి ఫలితాలు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏమన్నా సందేహాలు, ఇంకా మన సిలబస్కి సంబంధించి ఇంకేమన్నా కనుక సందేహాలు ఏదన్నా కనుక ఉంటే కనుక మీరు మన AP TET official website ఉంటుంది కదండి, డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి, ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోమని చెప్పేసి మన కన్వీనర్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో నెక్స్ట్ మీకు ఏమైనా ఇంకా సందేహాలు కనుక ఉంటే కనుక మనకి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి మన అఫీషియల్ వెబ్సైట్లోని. దయచేసి అందరూ కూడా ఒకసారి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు ఒకసారి కాల్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి నెంబర్స్ అయ్యి తీసుకుని, మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక మీరైతే వెళ్ళి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎగ్జామ్కి అయితే ఏంటనేది ప్రాసెస్ అయితే అర్థమైపోయింది కదండి. మనం రేపటి నుంచి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మనకి ఏంటంటే నవంబర్ 23 వరకు కూడా ఛాన్స్ ఉంది. మనకు 3 నుంచి హాల్ టికెట్స్ వస్తాయి. నెక్స్ట్ 10 నుంచి ఎగ్జామ్ స్టార్టింగ్. మనకి ఏంటంటే ఎగ్జామ్ అనేది 2 సెక్షన్లో జరుగుతుంది. ఫస్ట్ సెక్షన్ వచ్చేసి 9:30 to 12 వరకు, రెండో సెక్షన్ వచ్చేసి 2:30 to 5 వరకు అనమాట. ఇలా 2 సెక్షన్లు అయితే ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఓకేనండి, అందరికీ కూడా డౌట్లన్నీ క్లియర్ అయినాయి కదండి. సో చక్కగా అందరూ కూడా ఒక టైం టేబుల్ అనేది వేసుకోండి, మంచి స్కోర్ అయితే మీరు సాధించండి. నేను మార్నింగ్ నుంచి మా ఫ్రెండ్స్కి ఎంతమందికి కాల్ చేసి చెప్పానో తెలుసండి, TET నోటిఫికేషన్ ఇచ్చేశారు అంటే చాలామంది కొంచెం TET అయితే కంప్లీట్ అవ్వలేదండి మా ఫ్రెండ్స్ చాలామందికి. వాళ్ళందరికీ కూడా కాల్ చేసి TET నోటిఫికేషన్ ఇచ్చారు, చదవండి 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 అని చెప్పేసి అందరికీ వరుసెట్ కాల్ చేసుకుంటూ వచ్చానండి.
వాళ్ళందరికీ చెప్పిన తర్వాత ఇదిగోండి వీడియో అయితే మీకు అప్లోడ్ అయితే చేస్తున్నానండి. సో అందరూ కూడా ఎవరైతే మాకు మంచి స్కోర్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం బాగా చదివి మీరైతే కొంచెం మంచి స్కోర్ అయితే చేయండి. సో నేను కూడా బాగా ప్రిపేర్ అవుతున్నానండి. TET qualify అయిపోయిన మా ఫ్రెండ్స్ అందరూ కూడా మరలా మేము TET అయితే రాస్తున్నామండి. ఎందుకంటే మొన్న డిఎస్సిని డిసైడ్ చేసింది టెట్టే కాబట్టి. సో ఆ TET స్కోరే మేము పెంచుకోవడానికి అయితే మేమైతే ఆల్రెడీ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసామండి. మేము ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాడా అని చూస్తున్నాము. సో ఇప్పుడైతే ఇంక కొంచెం ఇంకా టైం బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం బ్యాలెన్స్ చేసుకుని ఈసారి కొంచెం TET అయితే స్కోర్ పెంచుకోవడానికి మేమైతే ట్రై చేస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.